మనకి మార్గశిర గురువారం అండి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజుని మార్గశిర గురువారం అంటే. మార్గశిర గురువారాలలో లక్ష్మీదేవి భూమి మీదకు దిగి వస్తుందని చెప్పేసి అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే ఈ మార్గశిర గురువారం రోజున మీరు వ్రతం చేసినా చేయకపోయినా పూజ చేసినా సరే ఆ అమ్మవారికి ఒక్క పువ్వు సమర్పిస్తే మీ ఇంటిలో ఉన్నటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయి అఖండ ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుందండి. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి కరుణాకటాక్షాలు లభిస్తాయని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. మరి ఆ పువ్వు ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనటువంటి మాసం కదండి. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలు ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి అని చెప్పేసి గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అందుకే ఇంట్లో ఆడవాళ్ళు మార్గశిర మాసం వచ్చేటువంటి రోజు మార్గశిర గురువార వ్రతం ఆచరిస్తారు. ఆచరిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల అఖండ ఐశ్వర్యం కలుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. కుటుంబంలో సభ్యులందరూ కూడా మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారండి. మరి ఈ మార్గశిర మాసం గురువారాలను ప్రతి గురువారం కూడా అక్షింతలతో అమ్మవారికి పూజ చేసిన ఆ అక్షింతలను శిరస్సును ధరించి నైవేద్యం అనేది సమర్పించాలండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఈ ఆఖరి గురువారం లక్ష్మీదేవిని పూజించి పిండి వంటలు, పూర్ణపు బూరెలు నైవేద్యంగా అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఈ పిండి వంటలు, పూర్ణపు బూరెలతో ఐదుగురు ముత్తైదువులకు భోజనం అనేది పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే మార్గశిర గురువార వ్రతం అనేది పూర్తవుతూ ఉంటుంది. ఆడవాళ్ళు ఎవరైనా సరే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఇంకా ప్రీతిపాత్రమైనటువంటి గురువారం రోజున మార్గశిర గురువార వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుందండి. ఈ వ్రతం చేసినట్లయితే అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ఈ ఒక్క పువ్వు సమర్పిస్తే చాలండి, అమ్మవారికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రోజు ఆ లక్ష్మీదేవికి పద్మం పువ్వులు, లేకపోతే గులాబీ పువ్వులు, లేకపోతే కమలాలు అమ్మవారికి సమర్పించాలి. ఈ పువ్వులంటే ఆ అమ్మవారికి చాలా ఇష్టం. మీకు దొరికితే పద్మాలను సమర్పించడానికి ప్రయత్నించండి. కనీసం ఒక్క పద్మ పుష్పమైనా సరే సమర్పించినా చాలు, ఆ లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. పద్మం పువ్వులు లేకపోతే ఎరుపు రంగు గులాబీలతో పూజ చేయవచ్చు. ఆ తర్వాత అష్టోత్తర పూజ చేసుకోవాలి. పొంగల్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. మార్గశిర గురువారాలలో మీరు వ్రతం చేసినా సింపుల్గా పూజ చేసుకున్నా సరే ఆ పూజలో ఆ అమ్మవారికి పద్మం పువ్వులను సమర్పించినట్లయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. పద్మం పువ్వులు లేకపోతే గులాబీలతో అయినా సరే పూజ చేసుకోవచ్చు. ఈ పుష్పాలను సమర్పించినట్లయితే ఖచ్చితంగా మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అందువలన మీరు కూడా మార్గశిర గురువారాలలో ఆ అమ్మవారికి ఈ పువ్వును సమర్పించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.